ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్ప నామినేషన్ కు మడకశిర పట్టణంలోని వాల్మీకి సర్కిల్ నుండి తాసిల్దార్ కార్యాలయం వరకు భారీ జన సందోహంతో అంతులేని అభిమానంతో వేల సంఖ్యలో తరలి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ బీసీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు హాలుకూరు కాంతారాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి G.B. శివకుమార్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి Y.S. రవిశేఖర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి Y. C. గోవర్ధన్ రెడ్డి, మడకశిర నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జ్ B. అనంతరాజు, మడకశిర పట్టణ కన్వీనర్ పుట్ట కామప్ప మరియు కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు. AR5 NEWS సత్యసాయి జిల్లా మడకశిర రిపోర్టర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మరి ఈరోజు మన యొక్క నాయకుల యొక్క ఉత్సాహం చూస్తుంటే దాదాపు 30-40 వేల ఓట్ల మెజారిటీతో ఈరోజు మడకశిర పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయలు డబ్బు ఇస్తే కానీ టికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. కానీ కేవలం నా బ్యాలెన్స్ వచ్చేసి 2031 రూపాయలు. ఇటువంటి పేద కుటుంబానికి నన్ను మా నియోజకవర్గం నాయకుల తరఫున అందరినీ సేకరించి వాళ్ళందరితో మాట్లాడి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. అందుకోసమే మా నియోజకవర్గం తరఫున వారందరికీ, మన జగనన్న గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.